పరమత సహనం అంటే ఇంటికి ఏమంటారు? అంతకు మత సామరస్యానికి కాన్స్టిట్యూషనల్ డెఫినేషన్ ఏంటి? ఆ మత సామరస్యం కాన్స్టిట్యూషనల్గా ఉండటానికి మనకు ఇవ్వబడినటువంటి నియమాలు ఏంటి? వాటి గురించి ఏమైనా చెప్పగలరా?
యా, యాక్చువల్లీ <clears throat> మనము చాలా కార్యక్రమాలు ఈ అంశం గురించి చేసాం గతంలో కూడా. సో పదే పదే దాని గురించి మనం మాట్లాడుతూనే వచ్చాము.
ఉమ్,
మనకున్నటువంటి రాజ్యాంగం కానీ, మనకున్నటువంటి చట్ట వ్యవస్థ కానీ భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఐక్యతను కాపాడే విధంగా రూపొందించబడ్డాయి.
ఉమ్,
అంటే ఎవరైనా వారికి నచ్చిన ఏ మతాన్నైనా, ఏ విశ్వాసాన్నైనా నమ్మొచ్చు, ఏ ఆచారాన్నైనా ఆచరించవచ్చు, దాన్ని ప్రచారం కూడా చేసుకోవచ్చు.
ఉమ్,
కానీ దానికి కొన్ని ఆంక్షలు విధించింది రాజ్యాంగం. అంటే కొన్ని లిమిటేషన్స్, కొన్ని పరిమితులు విధించింది. ఆ పరిమితులు కూడా మనం చాలాసార్లు ఇక్కడి నుంచి కూడా ప్రస్తావించాము.
ఉమ్,
నైతికతకు, శాంతి భద్రతలకు, ఆరోగ్యానికి, అలాగే ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడవ భాగం అంటే ప్రాథమిక హక్కుల ప్రస్తావన ఉన్నటువంటి భాగానికి భిన్నంగా ఉండకూడదు మనం నమ్మే ఏ ఆచారమైనా, ఏ ఏ ఏ సిద్ధాంతమైనా అన్నది చాలా స్పష్టంగా రాజ్యాంగం చెప్తా ఉంది.
ఉమ్. ఓకే.
సో ఇప్పుడు పరమత సహనం అంటే ఏంటి అని మీరు అడిగారు. అంటే మామూలుగా కామన్ సెన్స్తో మనం ఆలోచిస్తే ఈ విషయాన్ని అందరికీ అంగీకార యోగ్యమైన ఒక డెఫినేషన్ గురించి మనం ఆలోచిస్తే, పరమత సహనం, రిలీజియస్ టాలరెన్స్ అంటే ఏంటి అని అంటే అన్ని మతాల్ని నేను అంగీకరించాలి, అన్ని మతాల్ని నేను విశ్వసించి అన్ని మతాల్ని సమానంగా గౌరవించాలి అన్నది కాదు రిలీజియస్ టాలరెన్స్.
అవును. మ్హూ. ఓకే.
అంటే పరమత సహనం అంటే అన్ని మతాల్ని నేను అంగీకరించాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు ఏ మతాన్నైనా అంగీకరించే స్వేచ్ఛ నాకు ఎలా ఉందో అలాగే రాజ్యాంగబద్ధంగా ఏ మతాన్నైనా తిరస్కరించే స్వేచ్ఛ కూడా నాకుంది.
ఉమ్. ఓకే.
అయితే నేను ఒక సిద్ధాంతాన్ని కానీ ఒక ఆచారాన్ని కానీ తిరస్కరించవచ్చు, కానీ అదే సిద్ధాంతాన్ని కానీ ఆచారాన్ని కానీ ఇంకొక వ్యక్తి గౌరవించి దాన్ని పాటిస్తూ ఉంటే ఆ వ్యక్తిని నేను గౌరవించగలగాలి.
ఉమ్. ఉమ్. ఓకే. వ్యక్తిని గౌరవించాలి.
ఆ వ్యక్తిని నేను నాతో సమానంగా ఒక సహపౌరుడిగా చూడగలగాలి.
ఓకే. ఓకే.
అంటే ఆ వ్యక్తి కూడా నా అభిప్రాయంలోనికి మారితే మాత్రమే నేను అతన్ని అంగీకరిస్తాను, నాతో అతను ఏకీభవిస్తేనే నేను అతన్ని అంగీకరిస్తాను.
ఉమ్. ఉమ్.
నాకు ఇష్టం లేనటువంటి ఒక విశ్వాసాన్ని అతను కలిగి ఉన్నాడు కాబట్టి నేను అతన్ని వేరుగా చూస్తాను, అతని పట్ల వివక్ష కనబరుస్తాను అని చెప్పడం సహనం కాదు.
ఉమ్. ఉమ్.
అతను ఏం నమ్మినా ఆ నమ్మకంతో సంబంధం లేకుండా నేను ఆయన్ని అంగీకరించగలగాలి.
ఉమ్.
అది పరమత సహనం. అది చాలా స్పష్టంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, ఇంకే సామాజిక వర్గానికి చెందిన వారైనా కానివ్వండి, అందరం కలిసిమెలిసి ఉన్నాం అన్నదమ్ముల్లాగా.
ఉమ్. అవును.
All Indians are my brothers and sisters అని చెప్పుకుంటూ వచ్చాం మనం.
ఉమ్.
అది చెప్పడం మాత్రమే కాదు, we practically live that out.
Okay.
ఈ రోజున మా హిందూ సమాజంలో ఉన్నటువంటి చాలా దగ్గర బంధువులు ఉన్నారు, నాకు స్నేహితులు ఉన్నారు, చాలా సన్నిహితంగా నాతో కలిసిమెలిసి ఉండేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ.
అలాగే చాలామంది క్రైస్తవులకు కానీ మిగతా మతస్థులకు కానీ అదే అనుభవం ఉంది వాస్తవానికి ఈ దేశంలో.
ఉమ్. ఉమ్.
That is the glory of this country.
Um.
అయితే దీన్ని ఉద్దేశపూర్వకంగా ఈ మత సామరస్యాన్ని కానీ ఈ పరమత సహనాన్ని కానీ ఉద్దేశపూర్వకంగా పాడు చేయాలని చూసేటటువంటి ఒక భావజాలం ఉంది.
ఓకే
దాన్ని మనం హిందుత్వ భావజాలం అని పిలుస్తాం.
ఓకే
నేను హిందుత్వ భావజాలం అని చెప్పినప్పుడు హిందూ సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడట్లేదు.
ఓకే
నేను ఇప్పుడే చెప్పాను, వాళ్ళలో చాలా సన్నిహితులు, నాకు స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారని చెప్పాను. సో డెఫినెట్లీ ఆ సమాజాన్ని నేను ఏమీ అనడానికి ఈ మాటలు చెప్పట్లేదు. దీని గురించి నేను ఇంకాస్త విశ్లేషిస్తాను మళ్ళీ నాకు అవకాశం వచ్చినప్పుడు.
okay రైట్.
Yeah,
So హిందుత్వం వేరు, హిందూ సమాజం వేరు అన్నది మీ మీ భావన.
absolutely, absolutely. And I can elaborate on that if you give me time right now.
sir
Otherwise yeah.
Right, ఇప్పుడు సమయం లేదు, మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఆ సమయం ఇస్తాను.